సిలక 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 ఇది సితరాంగి సిలక, పిలక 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 పెట్టి పోరా సురక.
గిరక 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 ఇది సెదబాయి గిరక, ఉరక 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 సొట బుక్కే కొరక.
చిల్లెలమ్మ చిట్ట పిల్ల పాల పిట్ట,
చిల్లెల్లమ్మ చిట్ట నిన్నే తేలై కుట్ట.
ఉంటే దమ్ముంటేనే పూల పక్క, ఏస్తా చల్లేసి నీ చెమట సుక్క.
బస్తా తాగేస్తా నీ సోకే గటక, ఏస్తా ఏ ఇస్తా నీ తోటే గుటక.
చిల్లెలమ్మ చిట్ట పిల్ల పాల పిట్ట,
చిల్లెల్లమ్మ చిట్ట నిన్నే తేలై కుట్ట.
సిలక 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 ఇది సితరాంగి సిలక, పిలక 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 పెట్టి పోరా సురక.
గిరక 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 ఇది సెదబాయి గిరక, ఉరక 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 సొట బుక్కే కొరక.
సరే, నేను గోవాకి వెళ్ళొస్తా మరి.
ఏంటండి, ఎప్పుడు వెళ్ళినా నువ్వు ఒక్కని వెళ్తావు, నన్ను తీసుకోవచ్చు కదా గోవాకు.
నీకేమైనా పిచ్చా మరి? హోటల్కి వెళ్తే ఎవరైనా ఇంట్లో క్యారీ తీసుకుని పోతారా?
ఎవరురా నువ్వు ఇంత టాలెంట్?
కింద ఫంక్షన్ జరుగుతుంది పెద్ద పది భోజనాలు చేసేస్తాం, ఫస్ట్ పెడతారు.
అది ఫంక్షన్ కాదే, ఆయప్ప చచ్చిపోయింటే పెద్ద కర్మ చేస్తున్నారు. ఆ కర్మకు పోతుండాలా మనం బో.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
హలో, నాకు ముందు రీఛార్జ్ చేయి, మళ్ళీ నీ మాట్లాడి మళ్ళీ ఇంత లేకపోతే బ్లాక్ లో.